నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరిగిపోతూనే ఉంది. అలాగే ఈ యొక్క రోడ్డు ప్రమాదాల కారణంగా చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కొంతమంది నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేస్తూ ఉంటే, మరికొంతమంది సెల్ ఫోన్ వాడుతూ కానీ, లేకపోతే రకరకాలుగా వీడియోలు చేస్తూ కానీ, లేకపోతే నిర్లక్ష్యమైన డ్రైవింగ్ వల్ల కువైట్లో రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్ ట్రాఫిక్ చట్టాలు పాటించకపోవడంతో కూడా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. తాజాగా కువైట్లో ఏడవ నెంబర్ రోడ్డులో జరిగిన ఘోర ప్రమాదంలో ఏడుగురు భారతీయులు మరణించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే వాళ్ళు తమ యొక్క పని స్థలం నుంచి పని ముగించుకొని ఒక మినీ వ్యాన్లో తిరిగి వాళ్ళ యొక్క రూములకు వెళుతూ ఉండగా వెనకాల వస్తూ ఉన్న ఒక వాహనం ఆ యొక్క వ్యాన్ను ఢీకొనడం జరిగింది. దీంతో వ్యాను నియంత్రణ కోల్పోయింది. మినీ వ్యాన్ ప్రయాణిస్తూ ఉన్న అబ్దుల్లా ఆల్ ముబారక్ ప్రాంతానికి ఎదురుగా ఉన్న ఏడవ నెంబర్ రోడ్డులో వంతెనకు డివైడర్ ఏదైతే ఉందో ఆ యొక్క డివైడర్ ను ఈ యొక్క వ్యాను ఢీకొట్టడం జరిగింది. వ్యాను ఢీకొట్టిన తర్వాత ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదంలో ఏడుగురు భారతీయులు మరణిస్తే అందులో నలుగురిని గుర్తించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అందులో ఒకరి పేరు మనోహర్, సురేంద్రన్, రాజకుమార్, కృష్ణస్వామి మరియు ఆర్మాన్ గా గుర్తించినట్లయితే స్థానిక మీడియాకు అధికారులు తెలిపారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే వీళ్ళందరూ ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి ఆ యొక్క కంపెనీలో పనిచేస్తూ ఉన్నప్పుడు పని ముగించుకొని తిరిగి వాళ్ళు ఇంటికి వెళుతూ ఉంటే, వాళ్ళ యొక్క విశ్రాంతి గదులకు వెళుతూ ఉంటే వెనక నుంచి ఒక వాహనం అతివేగంగా వచ్చి ఢీకొనడం జరిగింది. దీంతో ఆ యొక్క మినీ వ్యాన్ డ్రైవర్ అయితే నియంత్రణ కోల్పోవడం జరిగింది. నియంత్రణ కోల్పోయి ఏడవ నెంబర్ రోడ్డులో ఉన్న డివైడర్ ఉంటది కదా, రెండు రోడ్లను వేరు చేసే డివైడర్ ఏదైతే ఉందో ఆ యొక్క డివైడర్ ను ఢీకొట్టి బోల్తా పడడం జరిగింది. దీంతో ఆ యొక్క వ్యాన్ లో ప్రయాణిస్తూ ఉన్న ఏడుగురు భారతీయులు మరణించడం చాలా బాధాకరం. ఇప్పుడే మంగాఫ్ అగ్ని ప్రమాదంలో దాదాపు నలభై ఆరు మంది భారతీయులు మరణిస్తే దాని తర్వాత దాని నుంచి కువైట్ లో ఉన్న భారతీయులు కోలుకోకముందే ఇలా ఘోర రోడ్డు ప్రమాదంలో ఏడుగురు భారతీయులు మరణించడం చాలా బాధాకరం. అలాగే ఈ యొక్క సంవత్సరంలో కువైట్ లో రోడ్డు ప్రమాదాల ద్వారా, అగ్ని ప్రమాదాల ద్వారా చనిపోయే వారిలో భారతీయులు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.